Welcome to RK properties. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ పొందండి. ఇప్పుడు మీరు 44 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 10 2 BHK flats వస్తాయి. అండ్ మీకు పావు ఎకరా ల్యాండ్ కూడా రిజిస్టర్ చేస్తారనమాట. సో ఈ కాన్సెప్ట్ అంతా మీకు కావాలంటే మొత్తం వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత నెంబర్ చూడండి అండ్ డిస్క్రిప్షన్ కూడా చూడండి. సో మనం ఇప్పుడు ప్రజెంట్ హైటెక్ సిటీలో ఉన్నాము. హైటెక్ సిటీ అనేది ఒకప్పుడు నార్మల్ ఏరియా అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ IT software companies, చాలా రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ ప్రాజెక్ట్స్ వచ్చిన తర్వాత ఈ ఏరియాలో గజం మనకి 3-4 ల్యాక్స్ వరకు కూడా ఉందన్నమాట. మనకి హైటెక్ సిటీ ఏరియాలో అంత డెవలప్ అయింది. And so many employment and residential area అనేది చాలా బాగా డెవలప్ అయిపోయి మొత్తం high rise apartments 50 floors above కూడా కన్స్ట్రక్షన్ ఏరియాలో మనకి కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి అనమాట. సో అంత డెవలప్ అవడానికి కారణం ఏంటంటే ఇక్కడ IT ఏదో ఒక కంపెనీస్ రావటం, ఎంప్లాయ్మెంట్, రెసిడెన్షియల్ ఏరియా డెవలప్ అవటం, వీటి వల్ల మనకి ఇంత డెవలప్ అయిందంట. సేమ్ యాజ్ it ఈస్గా మనకి Srisailam highway కూడా అలా డెవలప్ అవబోతుంది. అండ్ ఫార్మాసిటీ అనేది 20,000 ఎకరాల్లో డెవలప్మెంట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి ఆల్రెడీ గవర్నమెంట్ 6 లైన్ శాంక్షన్ చేసింది. అండ్ కందుకూరు వరకు మెట్రో ఉంది. అండ్ ఆదిబట్ల TCS ఉంది. అండ్ దాంతోపాటు ఇక్కడ శ్రీశైల హైవే నుంచి ఫార్మాసిటీకి వెళ్ళటానికి 200 ఫీట్ రోడ్డు కూడా వేశారు. అండ్ మనకి ఇక్కడ సో మెనీ కంపెనీస్ ఉన్నాయి. అండ్ మహేష్ దగ్గర ఎలక్ట్రానిక్ సిటీ ఉంది, విప్రో ఉంది, and ring road, Wonderla and airport ఇక్కడ నుంచి జస్ట్ ఒక 40 మినిట్స్లో మనం రీచ్ అయిపోవచ్చు. సో ఇన్ని డెవలప్మెంట్స్ అయితే ఈ ఏరియాలో జరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు మనం వచ్చిన 200 ఫీట్ రోడ్డు ఫేసింగ్లోనే మనం మీకు కనిపిస్తుంది చూడండి, అమెజాన్ డేటా సెంటర్ అనమాట. సో ఇక్కడ రీసెంట్గా మీర్ఖాన్పేట దగ్గర అమెజాన్ డేటా సెంటర్ పడి చాలా ఏరియా మొత్తం చాలా ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవబోతుంది. అండ్ ఫార్మాసిటీ 20,000 ఎకరాల్లో డెవలప్ అవుతుంది. దగ్గర దగ్గర 30 లక్షల మంది పీపుల్ ఈ సరౌండింగ్లో ఫ్యూచర్లో మనకు ఉండబోతుంది అనమాట. సో ఆ కాన్సెప్ట్ కోసం ఇప్పుడు నేను మీకు మొత్తం వీడియో చూస్తే ఈ కాన్సెప్ట్ ఎందుకు చెప్తానో మీకు అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇది రీసెంట్గానే అమెజాన్ డేటా సెంటర్ కూడా మన వర్క్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. అండ్ మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి మనకి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ అనమాట. సో ఇక్కడ ఈ ఏరియాకి మొత్తం మనకి ఎలక్ట్రిసిటీ సంబంధించిన పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కూడా గవర్నమెంట్ శాంక్షన్ చేసి డెవలప్ చేస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియాస్ కూడా చాలా ఉన్నాయి. సో మంచి లొకేషన్లో మనకి ఇక్కడ ఈ ఏరియా అనేది ఫ్యూచర్లో చాలా ఎంప్లాయ్మెంట్ గ్రోత్ ఉండబోతుంది. దగ్గర దగ్గర 30 lakhs people అంటే సో మచ్ రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్స్కి చాలా స్కోప్ ఉన్న ఏరియా అనమాట. సో ఇంత మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఈ శ్రీశైలం హైవేలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అయితే మన దగ్గర ఉంది. అండ్ ఆ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అనేది ఏంటంటే మీకు పావు ఎకరా అనేది మనకు ల్యాండ్ రిజిస్టర్ చేస్తారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మీకు పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఇది. సో ఇక్కడ ఈ లొకేషన్ హైలైట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఏరియా ఎలా ఉందని తెలుసుకోవడానికి అనమాట. సో అగైన్ మన పవర్ గ్రిడ్ అమెజాన్ చూసిన తర్వాత మళ్ళీ శ్రీశైలం హైవేలోకి వచ్చాము. శ్రీశైలం హైవేలోకి వచ్చిన తర్వాత ఈ ఏరియా మొత్తం ఎలా ఉందనేది మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. సో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇక్కడ రెసిడెన్షియల్ కానీ, కమర్షియల్ కానీ సో మచ్ డెవలప్ అవ్వడానికి స్కోప్ ఉందన్నమాట. Srisailam హైవేలో లెఫ్ట్లో మనం ముందుకెళ్ళిన తర్వాత ఫార్మాసిటీ వచ్చి R&D వింగ్కి 6 కిలోమీటర్ల దూరంలో వచ్చేసి ఇప్పుడు మనం చూపించే ల్యాండ్ అయితే ఉంటుంది. టోటల్గా వచ్చేసి ఇది మనకి 60 ఫీట్ రోడ్ ఫేసింగే ఉంటుందన్నమాట. నేను ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఏదైతే ఈ హైవే నుంచి మనం లెఫ్ట్ తిరిగిన తర్వాత 60 ఫీట్ రోడ్ అనేది అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే చాలా ఎక్స్పీరియన్స్ బిల్డర్స్ వీళ్ళు. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఎందుకు బెనిఫిట్స్ అంటే వీళ్ళు ప్రీవియస్గా కూడా చాలా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే 60 ఫీట్ రోడ్. ఇది ఈ రోడ్ ఫేసింగ్లోనే మనకి టోటల్గా వచ్చేసి 2 ఎకర్స్ కూడా పావు ఎకరా చొప్పున అయితే మనకి రిజిస్టర్ చేస్తారనమాట ఒక్కొక్కటి. టోటల్గా వచ్చేసి ఇప్పుడు మనకి చెప్పాలంటే ఈ 60 ఫీట్ రోడ్లో 8 మందికి 8 పార్ట్స్ అయితే 8 పావు ఎకరాలు వస్తాయి. దాంట్లో ఒక పార్ట్ వచ్చేసి కంపెనీ హోల్డ్ చేసుకుంటుంది, మిగతా ఒకటి మాత్రమే అవైలబుల్గా ఉంది సేల్కి అనమాట. డైరెక్ట్గా బిల్డర్స్ నెంబరే ఇస్తున్నాను. సో వాళ్ళే డెవలప్మెంట్ తీసుకొని మీకు 2 BHK flats అయితే ఇస్తారు. చూడండి, మొత్తం ఈ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లోనే ఉందంట, గేట్ కూడా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మీకు ఎగ్జిస్టింగ్ ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో అవి కూడా నేను ఇప్పుడైతే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎగ్జిస్టింగ్ ఎవరైతే కొన్నారో ఆ పార్ట్లో ఎవరెవరు ఉన్నారో చూపిస్తున్నాను అనమాట. ఒక పార్ట్ మాత్రం కంపెనీ అయితే హోల్డ్ చేసుకుంటుంది, ఒకటి మాత్రం అవైలబుల్.